రెడీ? ఓకే. అందరికీ నమస్కారం. ఈ నెల ముప్పైవ తారీఖుకి రాష్ట్రంలో YCP ప్రభుత్వం ఏర్పడి మూడు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఈ మూడు సంవత్సరాల్లో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలని, అన్ని వర్గాలని జగన్మోహన్ Reddy నాయకత్వంలో విధ్వంసం సృష్టించినటువంటి సంగతిని ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. చివరికి గలగల పారే గోదావరి, పచ్చని కొబ్బరి చెట్ల మధ్య Andhra Pradesh లో అత్యంత ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం, ఎప్పుడూ తగాయిదాలు కానీ గొడవలు కానీ లేనటువంటి ప్రాంతం కోనసీమ Amaravati పైన ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy కన్నుపడి ఆ ప్రాంతాన్ని కూడా విధ్వంసం చేయడానికి కంకణం కట్టుకున్నారు. దీనిని Telugu Desam పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. నిన్న అమలాపురంలో జరిగినటువంటి సంఘటన ప్రభుత్వ స్పాన్సర్గా చేసినటువంటి సంఘటన. ఎందుకు ఈ మాట నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే, గత కొన్ని రోజుల నుంచి అక్కడ యాజిటేషన్స్ జరుగుతున్నటువంటి సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మూడు సంవత్సరాలుగా Telugu Desam పార్టీ ఒక చిన్న ధర్నా కార్యక్రమం చేసినా, చిన్న యాజిటేషన్ చేసినా ఇంటిలో నుంచి బయటికి కూడా రానివ్వలేనటువంటి పరిస్థితి, వస్తే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి, పోలీసులు అసలు బయటికి రాకుండా నిర్బంధించినటువంటి పరిస్థితి గత మూడు సంవత్సరాలుగా మనం చూశాం.
కానీ గత కొన్ని రోజులుగా అమరా అమలాపురంలో యాజిటేషన్ జరుగుతున్నా సరే ప్రభుత్వం ఎటువంటి అరికట్టే చర్యలు తీసుకోలేదు. కాబట్టే ఇది ప్రభుత్వం స్పాన్సర్ చేసినటువంటి విధ్వంసం అని చెప్పి స్పష్టంగా నేను తెలియచేస్తున్నాను. ఇటువంటి యాజిటేషన్స్ జరుగుతున్నటువంటి అమలాపురంలో, అమలాపురం సిటీలో పదిహేను రోజులుగా స్టేషన్ హౌస్ ఆఫీసర్కి నియమించలేదు. అంటే అక్కడ సిఐఏ పూర్తిగా లేడు, కనీసం ఇన్ఛార్జ్ కూడా అక్కడ వేయలేదంటే ఈ అనుమానాలకి ఇంకా బలం చేకూరుతుంది. రెండవది, నిన్న జరిగినటువంటి విధ్వంసాన్ని ఒక్కసారి మనందరం పరిశీలన చేస్తే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే ఆ టౌన్లోకి అంతమంది జనాభా ఏ విధంగా వచ్చారో ఒక్కసారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి, పోలీసులు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఒక మంత్రి మీద, మంత్రి ఇంటి మీద, ఒక శాసనసభ్యుడి ఇంటి మీద దాడి జరిగిందంటే ఇది స్పష్టంగా ప్రభుత్వం యొక్క వైఫల్యం. ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది లాండ్ ఆర్డర్లో. నేను ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. నిన్నను మంత్రి విశ్వరూపు గారి ఇల్లుని తగలబెట్టారు. విశ్వరూపు గారు ఆ సమయంలో లేరు. పోలీసులు కుటుంబ సభ్యులందరినీ కూడా దగ్గర ఉండి ఇంటిలో నుంచి బయటికి తెచ్చి సురక్షితంగా పంపించారు. మరి అటువంటి సందర్భంలో ఆ ఇంటికి పోలీసులు ఎందుకు బందోబస్తు ఇవ్వలేదని చెప్పి నేను అడుగుతున్నాను. అన్నం సతీష్ శాసనసభ్యుడి ఇంట్లో ఉంటే భద్రంగా తీసుకొచ్చి బయట పెట్టారు. దేనికి బయట పెట్టారు? ఇంటిపైన పొన్నాడ సతీష్, సారీ, ఎందుకు బయటకు తీసుకొచ్చారు? విధ్వంసకారులు వచ్చి ఇల్లు తగలబెడతారు, ప్రాణాపాయం ఉందని చెప్పే కదా బయటకు తీసుకొచ్చారు. మరి బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితిలో ఆ ఇంటికి మీరు ఎందుకు బందోబస్తు పెట్టలేదని చెప్పి నేను అడుగుతున్నాను. ఇదే కాకుండా ఇల్లు తగలబడుతుంటే అమలాపురం జిల్లా హెడ్ క్వార్టరు ఏం ఫైర్ ఇంజిన్ ఒక్కటి కూడా లేదా? ఒక ఫైర్ ఇంజిన్ అని ఎందుకు రాలేదు? అదేవిధంగా ఎవరైతే ఈరోజు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చేయించారో వాళ్ళు YCP కి చెందినటువంటి ప్రముఖమైనటువంటి కార్యకర్తలుగా మనందరం కూడా ఈరోజు తెలుసుకుంటున్నాం. అందుకే ఈ కార్యక్రమాన్ని YCP ప్రభుత్వం దగ్గరుండి జరిపించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. విధ్వంసాలు చేయడం వైఎస్ఆర్ కుటుంబానికి పుట్టుకతో వచ్చినటువంటి విద్య. ఇదేదో ఈరోజు జరగలేదు. ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి గురించి హైదరాబాదులో మత కల్లోల సృష్టించి రెండు వందల మందికి ఊతకోతకు గురైనటువంటి సంగతిని ఆ రోజు వైఎస్ రాజశేఖర Reddy గారు చేశారని చెప్పి అచ్చెన్నాయుడు చెప్పలేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చెన్నారెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. రాజశేఖర Reddy హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. ఆ రోజు జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రి పదవి గురించి వైఎస్ రాజశేఖర Reddy ని రిలయన్స్ వాళ్ళు చంపేశారని రిలయన్స్ షాపుల మీద దాడి చేసి షాపులన్నీ విధ్వంసం చేసింది జగన్మోహన్ Reddy అవునా కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, ముఖ్యమంత్రి పదవి గురించి గత ఐదు సంవత్సరాల్లో కాపు ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని తునిలో ట్రైన్ తగలబెట్టి అక్కడ విధ్వంసం చేసింది జగన్మోహన్ Reddy నాయకత్వంలో YCP పార్టీ అవునా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. నీ ముఖ్యమంత్రి పదవి గురించి కోడికత్తి డ్రామా ఆడింది జగన్మోహన్ Reddy అవునా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. నీ ముఖ్యమంత్రి పదవి గురించి సొంత చిన్న ఇంటిలో చంపి దాన్ని మర్డర్గా ఎవరో చంపారని బయట ప్రపంచానికి సృష్టించినటువంటి వ్యక్తివు నువ్వు అవునా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ ముఖ్యమంత్రికి నేను మొన్న ఒక పేరు పెట్టాను, డైవర్షన్ ముఖ్యమంత్రి అని. డైవర్షన్ ముఖ్యమంత్రి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి పైన వ్యతిరేకత వచ్చినప్పుడు ఏదో ఒక ఇష్యూని తీసుకొచ్చి డైవర్ట్ చేయడం జగన్మోహన్ Reddy కి వెన్నతో పెట్టినటువంటి విద్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో మొన్నే ఒక మర్డర్ జరిగింది, సంచలనాత్మకమైనటువంటి మర్డర్, దేశమంతా చూసినటువంటి మర్డర్. నీ పార్టీకి చెందినటువంటి శాసన మండల సభ్యుడు ఒక దళిత వ్యక్తిని ఇంటిలో నుంచి తీసుకెళ్లి చంపి డెడ్ బాడీని మళ్ళీ అదే కారులో ఆ ఇంటికి పంపించి యాక్సిడెంట్ అని చెప్పి సృష్టించడానికి ప్రయత్నం చేసినప్పుడు Telugu Desam పార్టీ మితిగినటువంటి పక్షాలన్నీ పోరాటం చేస్తే ఆ బండారం అంతా కూడా బయటపడింది. రాష్ట్రంలో ఆ విషయం సంచలనాత్మకంగా అయింది. ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. YCP పార్టీ మీద చాలా చెడ్డ పేరు వచ్చింది. జగన్మోహన్ Reddy కి ప్రతి ఒక్కరూ తిడుతున్నారు. ఈ సందర్భంలో దీన్ని డైవర్ట్ చేయాలి. రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలపైన, ప్రజలపై మోపినటువంటి పన్నులపైన, నిత్యావసర వస్తువుల ధరలపైన Telugu Desam పార్టీ తీసుకున్నటువంటి బాదుడే బాదుడు కార్యక్రమం విజయవంతమైంది. జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే జనాభాలు రాత్రింబవళ్ళు వెయిట్ చేసి నీరాజనాలు పలుకుతున్నారు. YCP ని రాష్ట్రంలో పూర్తిగా ప్రజలు మరిచిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడానికి రేపు Telugu Desam పార్టీ మహానాడు జరుగుతుంటే మహానాడుకు పేరు వస్తుందని రాష్ట్రంలో బస్సు యాత్ర పెట్టారు. ఆ బస్సు యాత్రని రాష్ట్రంలో దళిత సంఘాలు నిలదీయడానికి సిద్ధపడుతున్నటువంటి తరుణంలో దాన్ని డైవర్ట్ చేయడానికి అమలాపురంలో ప్రభుత్వం ఈ విధ్వంసానికి పూనుకుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియచేస్తున్నాను. ఇది అవునా కాదా మీరు చెప్పాలి. ఈరోజు చేసినటువంటి వ్యక్తి ఎవరు చేశారు? ప్రముఖంగా ఎవరు ఈరోజు వీడియోల్లో కనిపిస్తున్నారు? ఎవరు ఈ గృహాలు తగలబెట్టారు? అన్నం సాయి. YCP నాయకులకు సిగ్గు లజ్జుందా? అసలు హోంమంత్రి హోంమంత్రేనా? మంత్రులు మంత్రులేనా? సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా నిన్న సంఘటన జరిగితే సంఘటన జరిగిన రెండు నిమిషాలకి పిచ్చి కుక్కల్లాగా రోడ్డు మీదకి వచ్చి Telugu Desam పార్టీ చేయించిందని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నటువంటి మిమ్మల్ని ఏమని చెప్పనాలి? అంటే మీరు చేసింది ఏదో తప్పుడు సమాచారం ఇస్తే ప్రజలు నమ్ముతారనుకుంటే అది మీ భ్రమ అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. అన్నం సాయి నేను చెప్పడం కాదు, పోలీసులే వీడియోలు రిలీజ్ చేశారు. ప్రముఖ వ్యక్తులు ఎవరని, అందులో ప్రధాన పాత్ర పోషించింది అన్నం సాయి. ఆయన ఎవరు? ఆయన ఎవరండి? Telugu Desam వాడా? Telugu Desam వాడైతే సజ్జల రామకృష్ణారెడ్డి కౌగులించుకుంటాడు ఎందుకు? దీనికి సమాధానం చెప్పమనండి. Telugu Desam వాళ్ళైతే అక్కడ మంత్రి విశ్వరూప్కి ఎందుకు సన్మానం చేస్తాడు?
దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ఇటువంటి సంఘటన జరిగితే ముఖ్యమంత్రి కనీసం ఉలుకు లేదు, పలుకు లేదు, దీని మీద కనీసం స్పందించినటువంటి సందర్భం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇటువంటి విధ్వంసాలు చేయడం వీళ్ళకి అలవాటు. రాష్ట్రంలో ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత ఉంది. దీన్ని డైవర్ట్ చేయడానికి ప్రభుత్వం YCP పార్టీ చేసినటువంటి విధ్వంసంగా నేను అందరూ కూడా తెలియజేస్తూ, ప్రజలు శాంతియుతంగా ఉండాలి. వీళ్ళు వల్ల మనం పడితే మనమే ఇబ్బందులు పడతాం. శాంతియుతంగా మళ్ళీ సాధారణ తీసుకు తీరానికి, ఎటువంటి ఇబ్బందులు ఎవరికీ కలగకుండా ఉండడానికి అందరూ ప్రజలు సహకరించాలని చెప్పి Telugu Desam పార్టీ తరఫున అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మళ్ళీ మళ్ళీ ఒక ఎస్పీ రోడ్డు మీద ఎస్పీ వస్తే టోపీ కూడా లేదు. కనీసం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే ఇంతమంది మనుషులు వస్తారని ఇంటెలిజెన్స్ కనీసం ఫెయిల్ అయింది. ఇటువంటి సంఘటనలు జరుగుతాయని తెలిసి బయట నుంచి పోలీసులు కూడా తేలేదంటే ఇది వాళ్ళు చేయించినటువంటి కార్యక్రమమే కాబట్టి ఈ రకంగా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను.
TDP జనసేన మీద ఆరోపణలు చేస్తున్నారు, వాళ్ళే దగ్గరుండి చేయించారు గొడవలు.
ఇప్పుడు నేను చెప్పినవన్నీ విన్నావు కదా రావు. ఈయన జనసేన ఆయన, Telugu Desam ఆయన చెప్పండి సతీష్. నిన్న మంత్రి ఇంటి మీద దాడి జరిగింది కదా, పోలీసులే కదా మంత్రి కుటుంబ సభ్యుల్ని బయటికి తీసుకెళ్లారు. దేనికి బయటికి తీసుకెళ్లారు? విధ్వంసకారులు వచ్చి దాడి చేస్తారనే కదా బయటికి తీసుకెళ్లారు. పోలీసులు ఎందుకు బందోబస్తు ఇవ్వలేదు? ముమ్మడివరం MLA ని బయటికి తీసుకొచ్చారు, పోలీసులు ఎందుకు బందోబస్తు ఇవ్వలేదు? ఇల్లు కాలిపోతుంటే ఫైర్ ఇంజిన్ కూడా ఒక్కటి కనిపించలేదంటే దేనికి దీని అర్థం ఏంటి? అమలాపురం పట్టణంలో ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది, దానికి station house officer circle inspector. పదిహేను రోజుల నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ లేడు అక్కడ, ఎవరికైనా ఇన్ఛార్జ్ కూడా ఇవ్వలేదు. ఇవన్నిటికీ ఏమనుకోవాలి మనం? ఎవరు చేయించారనుకోవాలి? మాట్లాడితే సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా వైఫల్యం చెంది Telugu Desam వాళ్ళు చేశారు, ఇంకొక పార్టీ వాళ్ళు చేశారు అని తప్పుడు మాటలు మాట్లాడితే ప్రజలు అంత అమాయకులు కాదు. ఇప్పటికే అందరికీ తెలిసింది, ఇది ప్రభుత్వమే చేసింది, YCP పార్టీయే చేసింది, ఇది ప్లాన్డ్గా చేసింది. దళిత బిడ్డను చంపినటువంటి మర్డర్ కేసును డైవర్ట్ చేయడానికి. రేపు బస్సు యాత్ర జరుగుతుంది, దళిత సంఘాలన్నీ బస్సు యాత్రకి అడ్డుకొని నిలదీయాలని చెప్పి ఒక ప్రణాళిక వేసుకున్నారు. దాన్ని డైవర్ట్ చేయాలని ఈరోజు వాళ్ళు ఆడినటువంటి నాటకం తప్ప ఇంకొకటి కాదు.
అంటే Telugu Desam పార్టీ అంబేద్కర్ పేరు పెడితే ఓర్చుకోలేకపోతుందని చెప్తున్నారు అధికార పార్టీ.
అది తప్పది. ప్రభుత్వం ఫెయిల్ అయింది టోటల్గా. జిల్లాల విభజన చేసినప్పుడు ఒక పెద్ద ప్రోగ్రాం అది. జిల్లాల విభజన అంటే చిన్న కార్యక్రమం కాదు, రాష్ట్రంలో ఒక ప్రముఖమైనటువంటి కార్యక్రమం. జిల్లాలు కొత్తగా పెట్టేటప్పుడు ఏ రోజైనా నువ్వు ఈ కార్యక్రమం చేసినప్పుడు అఖిల పక్షానికి పిలిచావా? ఎవడి సలహాలైనా అడిగావా? ఎవడి అభిప్రాయాలను తీసుకున్నావా? అంటే నువ్వే అన్నీ చేస్తావు, నువ్వే సమస్యలు సృష్టిస్తావు, ఇతర పార్టీలపై నెడతావా? దీనికి బాధ్యత నువ్వే. కనీసం మళ్ళీ నిన్న రీనోటిఫికేషన్ ఇచ్చినప్పుడైనా ఎవరికి సంప్రదించావా? ఎవరికైనా అడిగావా? ఏ ఒక్క సంఘంతోనైనా మాట్లాడావా? ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూలు వచ్చినప్పుడు పది మందితో మాట్లాడి అందరి సలహాలు, సంఘాల సలహాలు తీసుకొని చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై లేదా? నువ్వు ఏ రోజైనా ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నప్పుడు ఒక ప్రభుత్వం అఖిలపక్షానికి పిలాలి, పది మంది అభిప్రాయాలు తీసుకోవాలి. మొత్తం అంతా రాష్ట్రాన్ని తగలబెట్టి విధ్వంసం చేసి కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన తగాయిదా పెట్టి నువ్వు పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు. ఇది నీ ఆటల సాగో. Telugu Desam పార్టీ దీన్ని వదలదు. ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను, మనం జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటిలోనే తగులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, మన కులాల మధ్యన తగులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, మన రాష్ట్రంలో ప్రాంతాల మధ్యన తగులు పెట్టి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి గతంలో ప్రయత్నం చేశారు, మళ్ళీ అదే ప్రయత్నం ఈ రాష్ట్రంలో చేస్తున్నారు. కాబట్టి మనందరం జాగ్రత్తగా ఉండాలి. ఈ ముఖ్యమంత్రికి ప్రభుత్వం యొక్క భరతం పట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సాయంత్రం నాలుగు గంటలకే విశ్వరూప్ ఇంటి మీదకి అల్లరిమోకలు వెళ్ళి గొడవ చేయబోతున్నారని మీడియాలో కూడా వస్తున్నాయి. కానీ పోలీసులు అప్పటికి వెళ్ళి ఎందుకు రక్షించలేకపోతున్నారు?
నేను ముందే చెప్పాను, ఇది ప్లాన్డ్గా వాళ్ళు చేసింది. వాళ్ళే చేసినప్పుడు వాళ్ళు ఎందుకు రక్షణిస్తారు? రక్షణిస్తే ఇల్లుకి అగ్గి పెట్టడం అవుతుందా? అగ్గి పెట్టడం వల్లే కదా ఇష్యూ. ఇప్పుడు మొత్తం అంతా రెండు రోజుల నుంచి ఇంకే ఇష్యూ ఉందా ఈ రాష్ట్రంలో? నిన్నటి వరకు సుబ్రహ్మణ్యం హత్య గురించి మనందరం మాట్లాడామా? రాష్ట్రంలో ధరల గురించి మాట్లాడామా? ఈ రాష్ట్ర వైఫల్యాల గురించి మాట్లాడామా? ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నాం? అమలాపురం విధ్వంసం గురించి మాట్లాడుతున్నాం. అంటే డైవర్ట్ చేయడం ఈయనకు అలవాటు అయిపోయింది. అందుకే డైవర్షన్ ముఖ్యమంత్రి ఈయన. ఇదే కాదు, మీరు ఏది చూడండి, ఏదైనా ఒక ప్రజా వ్యతిరేక కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసినప్పుడు, ప్రభుత్వంకి చెడ్డ పేరు వచ్చినప్పుడు ఇటువంటి డైవర్షన్ చేయడం అలవాటైంది. అయితే ఇప్పుడిప్పుడే ప్రజలకి ఈయన యొక్క బండారం అంతా కూడా పూర్తిగా తెలిసిపోయింది. నిన్న జరిగిందో లేదో మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో కానీ పబ్లిక్లో కానీ, ఇది వీళ్ళే చేయించుకున్నారు, వీళ్ళే చేశారని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. దానికి నేను చెప్పిన కారణాలే. పదిహేను రోజుల నుంచి సీఐ లేడు, పోలీస్ బందోబస్తు లేదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే ఎందుకు అక్కడ వచ్చారు? మీరు చూశారు మూడు సంవత్సరాల నుంచి. చిన్న ధర్నా చేస్తే మాకు హౌస్ అరెస్టులు చేశారా? మేము రోడ్డు మీదకి వస్తే మాకు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారా? నిన్న ఎందుకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే మీరు ఎందుకు చేయలేదు? ఇవన్నీ కారణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే.